కృప చూపువాడా, నీ దాసుని దాటిపోకుయా. విరిగి నలిగి నేను ఉన్నానయ్యా, ఎదకోతతో నిన్నే చేరితినయ్యా. విరిగి నలిగి నేను.
వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు, కష్టములో నష్టములో నా తోడుగున్నావు. వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడు, వెదకిన వారికి దొరికేవాడు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా.
వ్యాధులలో బాధలలో ఊరడించావు, రక్షణ ధైర్యము పంచావా. వ్యాధులలో బాధలలో ఊరట ఇచ్చావు.
యేసు ప్రభుతో ఉన్న వాళ్ళు పాడండి,
ఆనందమే పరమానందమే
పాడు
ఆశ్రయపురమైన
ఆశ్రయపురమైన యేసయ్యా నీలో
ఆనందమే పరమానంద పాడమాయ్.
ఆశ్రయపురమైన యేసయ్యా నీలో ఆపత్కాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము.
ఆమేన్. అక్షయుడా నీకే ఆమేన్. మరి ఆయనకి కావాలి. వీళ్ళు ఎలా ఉన్నారంటే ఈ గుంపు యేసు ప్రభుతో ఉన్న గుంపు. వీళ్ళు ఏ గుంపు? యేసు ప్రభుతో ఉన్నంత వరకు ఎలా ఉన్నారట? ఇక ఆనందముతో గంతులు వేస్తూ ఆనంద గానాలతో ఆయనతో పాటు వెంబడిస్తా ఉన్నారు. ఇక ప్రైజ్ the lord. యేసు ప్రభు ఏ గ్రామానికి వెళ్తే ఆయనతో వస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు వెళ్తూ వెళ్తున్నప్పుడు యేసు ప్రభు వెళ్ళిన గ్రామము మొట్టమొదటి గ్రామం ఏ ఊరు? అది నాయూన్ అనేటువంటి గ్రామము. పరదేశులము ప్రియులారా. ఏంట్రా నువ్వు రామాయ్, రే
పరదేశులము ప్రియులారా మన పురమిది కాదిప్పుడు, నిజముగా పురమిది కాదిప్పుడు.
రండి రండి
పరదేశులము ప్రియులారా మన పురమిది కాదిప్పుడు, నిజముగా పురమిది కాదిప్పుడు.
పైకి రండి.
ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే జీవమును, నిజముగా ఏసే జీవమును. ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే జీవమును, నిజముగా ఏసే.
Praise the lord, హల్లెలూయా. ఇది ఒక గుంపు ఉంది. ఏ గుంపు ఇది? ఇది చచ్చిన గుంపు. ఏ గుంపు? ఇక్కడ ఏ గుంపు ఉన్నారు? ఇక్కడ ఈమె ఈమె చక్కగా తన కుమారుడు చనిపోయి ఉన్నాడని దిగులుతో వేదనతో గుండెలు బద్దలైనంతగా ఏడుస్తూ ఈమెతో పాటు గ్రామములో ఉన్న వారందరూ కన్నీళ్ళ మధ్యలో ఎలా వస్తున్నారట? వీరి ముఖంలో ఏమైనా సంతోషం ఉందా చెప్పండి? వీరి ముఖంలో ఏమైనా సంతోషం ఉందా? ఆ గుంపు ఏ గుంపు ఆ గుంపు అంతా దుఃఖముతో వేదనతో ఏడ్చుకుంటూ పరలోక పరదేశులము ప్రియులారా అని కన్నీళ్ళ మధ్యలో గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ అలాగూ పాడెను భుజాల మీద మోసుకుంటూ చచ్చిన శవాన్ని తీసుకొని వస్తా ఉన్నారు. ఎవరు వీళ్ళు? మా ఎవరు చెప్పండి వీళ్ళు ఎవరు వాళ్ళు? నాయూను గ్రామం వారు. ఏ గ్రామం? ఈ నాయూను గ్రామస్తులందరూ ఇక్కడేమో యేసు ప్రభు గుంపు నాయూను గ్రామంలోనికి వస్తున్నారు. చాలా చాలా జాగ్రత్త గమనించండి. ఇక్కడ యేసు ప్రభుతో ఉన్న గుంపు నాయోను గ్రామంలోనికి వస్తున్నారు. వీరందరూ సంతోషంతో ఆనందముతో యేసు ప్రభు వీరితో ఉన్నంత కాలము ఆనందం ఉందని సంతోషంతో పరిగెడుతున్నారు. ఇటువైపు చూస్తే గ్రామములో ఉన్నటువంటి ఒక చచ్చిన గుంపు బయలుదేరి వస్తుంది. ఏ గుంపు? అరే చెప్పరు. చచ్చిన గుంపు బయలుదేరి వస్తుంది. ఇక్కడ చచ్చిన గుంపు బయలుదేరి వస్తుంటే ఇక్కడ కన్నీళ్ళ మధ్యలో ఉన్నారు, వేదనతో ఉన్నారు, దిగులుతో ఉన్నారని యేసు ప్రభు చూసి చదువు తర్వాత
ఆయన
ఎలాగ ఎలాగ ఈ చచ్చిన గుంపు వస్తుంది? ఇక్కడ విచిత్రం ఏంటంటే చచ్చినోడు ఏడుస్తున్నాడు. ఆ చదువమన్న తర్వాత ఆయన
ఆయన ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు
ఎస్ అబ్బాయి మీరు రెడీగా ఉండండి అబ్బాయి. ఆయన నువ్వు సైడ్కి వెళ్ళమ్మాయి అటలు. ఆయన నాయూను ఊరి గవిని యొద్దకు వెళ్ళినప్పుడు
చనిపోయిన యొక్కడు వెలుపలికి తీసుకొని పోపడుచుండెను.
ఎస్ చనిపోయిన ఒకడు ఊరిలో నుంచి బయటకు తీసుకొని వచ్చుచుండెను.
అతని తల్లికి అతడొక్కడే కుమారుడు,
అతని తల్లికి ఇతని తల్లికి ఇతడొక్కడే కుమారుడు, ఆమె విధవరాలు.
ఆమె విధవరాలు. ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి.
ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి.
ప్రభువు ఆమెను చూచి
ప్రభువు ప్రభువు చూడండి వెంటనే ఆ చచ్చిన గుంపుతో దుఃఖముతో వేదనలో కన్నీళ్ళ మధ్యలో ఉంటే ప్రభువు ఆమెను చూచి, చెప్పండి చదువు,
ఆమె యందు కనికరపడి ఏడువ వద్దని ఆమెతో చెప్ప చెప్పి
ఆమె యందు కనికరపడి అమ్మా ఏడవవద్దని ఆమెతో చెప్పి, కాసేపు ఏడు అమ్మాయి అలా తుడుచుకుంటా ఉంటే ఇలా పెట్టుకొని వాడు వీడియో తీస్తున్నాడు.
దగ్గరకు వచ్చి
అబ్బాయి అరే బాయ్ సరిగా చూడు, అరే ఈ అమ్మాయికి ఏడుస్తుంటే కన్నీళ్ళే రావటం లేదు, అటు చూడమ్మాయి.
ఈమె ఒక్కగానో ఒక కుమారుడు, కానీ ఆ ఊరిలో విధవరాలుగా చక్కగా తన కుమారుణ్ణి, తన పిల్లవాడిని పెంచుకుంటూ బాధ్యతగా ఉంటే ఆ పిల్లవాడు చనిపోయాడు. ఆ పిల్లవాడు చనిపోతే ఇప్పుడు ఏమి చేయాలో అర్థం కాక వేదనతో కన్నీళ్ళ మధ్యలో తన యొక్క తల్లి గ్రామస్తులని పెట్టుకొని ఆ యొక్క పాడెను మోసుకుంటూ వస్తూ ఉన్నారండి. ఏ విధంగా వస్తున్నారు వీళ్ళంతా? దుఃఖముతో, కన్నీళ్ళ మధ్యలో, వేదనతో. ఈమెమో ఒక్కగానో ఒక కుమారుడు కోల్పోయి ఉన్నారని గుండెలు బాదుకుంటూ చక్కగా ఏడుస్తూ వేదనతో ఉంటుంది. వేదనతో ఉంటే ఇప్పుడు యేసు ప్రభు ఆమెను చూచి, ఆమె ఏడుస్తున్నటువంటి ఏడుపును చూచి, అమ్మా అమ్మా అని యేసు ప్రభు చూచిన వెంటనే కనికరపడి
ఏడవ వద్దని ఆమె
ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరికి వచ్చి, ఎక్కడ ఎక్కడ ముట్టాడు?
దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా
రే పాడని చూపించాబాయి నువ్వు నువ్వు ఇటురమ్మా. ఎక్కడికి వచ్చాడు? యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఈ పాడిని ముట్టగా
పాడెను ముట్టగా మోయిచున్న వారు నిలిచిరి.
మోయుచున్న వాళ్ళందరూ సరిగా నిలిచి,
చిన్నవాడా, లెమ్మని నీతో చెప్పుచున్నాననగా
చిన్నవాడా లేపోనే లెమ్మని నీతో చెప్పుచున్నగా ఆ
ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి
ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాటలాడసాగెను.
మాటలాడసాగెను.
హల్లెలూయా చెప్పు, హల్లెలూయా చెప్పురా బాయ్. చనిపోయిన వాడు లేచి కూర్చొని ఎలా మాట్లాడుతున్నాడు?
హల్లెలూయా.
ఒరే సాంబయ్య, ఎవరి నాని బాగున్నారు.
సాంబయ్య నాని బాగున్నారా?
ఇక వాడు దిక్కున లేచి ఇక్కడ అక్కడ ఉన్న వాళ్ళందరితో పలకరిస్తూ మాట్లాడుతున్నాడు. వీళ్ళందరూ ఆశ్చర్యపడుతున్నారట. బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని కనపరుద్దాం. ఆ తర్వాత చదువు. ఇక వాడు లేచాడు, మళ్ళీ చంపుతున్నారు. లేవో.
ఆయన అతన్ని అతని తల్లికి అప్పగించెను.
ఆయన అతనిని ఇప్పుడు ఏంట్రా బాయ్, ఏంట్రా బాయ్. యేసు ప్రభు వెంటనే ఏం చేశాడంటే, వీళ్ళందరూ దుఃఖముతో వేదనతో ఉంటే అమ్మా అని ఆమె మీద కనికరపడి, ఇక నువ్వు ఏడవద్దని ఆ పిల్లవాడిని, చనిపోయిన పిల్లవాడిని లేపి ఆ పాడిని ముట్టిన వెంటనే చనిపోయిన వాడు దిగ్గున లేచి కూర్చొని మాటలాడసాగాడు. ఆయన అతనిని, ఆ పిల్లవాడిని ఎవరికి అప్పచెప్పాడట? తన తల్లికి అప్పచెప్పాను. ఇప్పుడు అది చూసిన వెంటనే ఇక నీ కుమారుని తీసుకొని వెళ్ళు, మీరందరూ ఇంకెళ్ళండి.